జై ముదిరాజ్! జై ముదిరాజ్! జై ముదిరాజ్! జై జై ముదిరాజ్!
జై ముదిరాజ్! ముదిరాజుల ఐక్యత! ముదిరాజుల ఐక్యత! ముదిరాజుల ఐక్యత!
రాజన్న సిరిసిల్ల జిల్లా ముదిరాజ్ సంక్షేమ సంఘం ఎన్నికల్లో ఎన్నికైనటువంటి చొక్కాల రాము గారికి నా యొక్క కృతజ్ఞత తెలియజేస్తున్నాను. ముదిరాజ్ సంఘం ఎన్నికలు కావాలని ఎందుకనంటే మేము మొదగాళ్ళు ముందట మేము ఫస్ట్లో దాదాపుగా ఒక 3 సంవత్సరాల క్రితం ఇదే తరహాలో ఒక ఉద్యమంగా మేము మొదట స్థాపించినాం. ఏమంటే ముదిరాజులందరూ ఒక ఐక్యత రావాలి, ఐక్యతతోటి మనం ఏదైనా పరిపాలన కొనసాగించాలి, మన హక్కులను మనం కాపాడుకోవాలన్న ఉద్దేశంతో మేము మొదగాలు మీటింగ్లు పెట్టి, మొదగాలు స్టార్టింగ్లో 2-3 ఏళ్ల కింద కూడా మీటింగ్లు పెట్టి పెట్టి 3-4 సార్లకు ఒక ఎన్నికలు జరిపినాం. ఆ ఎన్నికల్లో అప్పుడు మన రణవేణి లక్ష్మణ్ గారిని ఏకగ్రీవంగా ఎన్నిక చేసారు. ఆ ఎన్నిక చేసిన తర్వాత మళ్ళీ ఇప్పుడు 2 సంవత్సరాలు కంప్లీట్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఎన్నికలు మొదలైనప్పుడు అందరూ మన కోర్ కమిటీ సభ్యులు, అడక్ కమిటీ సభ్యులు మరియు ముఖ్యమైన పెద్దలు దీంట్లో అందరూ కూర్చొని మాట్లాడడానికి మొదలు ఒకసారి రెండుసార్లు మీటింగ్ పెట్టారు. మీటింగ్ పెట్టిన తర్వాత కూడా మేమందరం మమ్మల్ని అందరూ పిలిపించారు. ఎవరెవరైతే నామినేషన్ వేస్తారో మీటింగ్ అది ఏకగ్రీవం చేస్తానని ఒక మొదగాలని ఉన్నది అన్నట్టు. ఉన్నదంటే ఏకగ్రీవంకు ఎవరు అభ్యర్థులు, నేనంటే నేనంటే అందరు వస్తారు. అందరు వస్తారు కాబట్టి మేము ఏమనుకున్నామంటే మేము ఎవరైనా కూడా మీటింగ్ పెట్టి అది ఎన్నికలు పెట్టుర్రు. ఆ ఎన్నికల డేట్లో మేమైతే మేము నామినేషన్ వేస్తాము. ఆ నామినేషన్లో ఎవరు గెలిచినా మీరు సంప్రదింపులు చేసి ఒకవేళ ఏకగ్రీవం చేస్తే సరే ఏకగ్రీవం చేస్తారా లేకుంటే ఎన్నికలు కొనసాగిస్తారా అనే ఉద్దేశంతో మేము అందరం కలిసి అక్కడ జరపవలసిన పరిస్థితి ఏర్పడ్డది. అప్పుడు ఎన్నికల్లో మేము నామినేషన్ వేసేటప్పుడు నలుగురం కలిసి నేను, చొక్కల రాము, యామ తిరుపతి, మన శేఖర్ గారు వేసారు. శేఖర్ గారు వేసిన తర్వాత శేఖర్ డ్రాప్ అయిపోయిండు. ముగ్గురం మేము అదే బరిలో ఉన్నాం. ఇక ముఖ్యమైన ఉపాధ్యక్షులు, ఇక సెక్రటరీ వీళ్ళందరూ కలిపి వాళ్ళు ఏకగ్రీవం అయిపోయారు. ఏకగ్రీవం అయినప్పటికీ కూడా మేము మమ్మలను లాస్ట్ వరకు కూడా ఏమన్నారంటే ఏకగ్రీవం చేద్దాం సరే మీరు ముగ్గురు ఉన్నారు కదా మంచి ఐక్యత, మేము అందరు కలిసే ఉన్నారు కదా, మా ముగ్గురిని బయటకు కూడా తోలిచ్చారు. తోలిచ్చిన తర్వాత మీరు ముగ్గురు మంచిగానే ఉన్నారు కదా, మీరు ఐక్య ఏదన్నా ఒక మీరు నిర్ణయం చేసుకోరారు, ఎవరినైనా ఒకళ్ళని చేసిస్తామని అంటే మేము ముగ్గురం కలిసి బయటకు వెళ్ళాం. పోయిన తర్వాత మాకు మనం ఇట్లా ఇట్లా చేస్తే బాగుండదు, మేము నిర్ణయించుకున్న విషయాలు ఇట్లా మనం ఏంటంటే ఏకగ్రీవం చేస్తే నిన్న అంటారు నన్ను అంటారు ఎవరైనా కూడా. ఇది ఏంటంటే మనం అందరు కలిసి ఓ నలుగురు కలిసి పెట్టిర్రు. రేపు గ్రామాలలో కూడా మన 204, 202 గ్రామాలు ఉన్నాయి మన జిల్లాలో. ముదిరాజ్ సంఘాలు ఏర్పడి ఉన్నాయి. అట్లాంటి 13 మండలాలలో 13 అధ్యక్షులు ఉన్నారు. కాబట్టి మనం ఇట్లా వేస్తే మనం ఇట్లా ఒకరు మనం ఇట్లా నలుగురు కలిసి నిర్ణయిస్తే బాగుండదు. ఎన్నికలకు పోదాం. ఇది ఏంటంటే ఇది అందరికీ తెలియాలి. మొట్టమొదలు ఏంటంటే అన్ని జిల్లా అన్ని సంఘాలకు ఎన్నికలు అవుతున్నాయి, బలోపేతంగా సంఘాలు బలంగా తయారవుతారు. కాబట్టి మన సంఘం మనకు బలంగా ఉండాలంటే మనం ఎన్నికల్లో పోవాలనే ఉద్దేశంతో మేము నిర్ణయించుకొని వచ్చినాం. వచ్చిన తర్వాత ముగ్గురం బరిలో ఉన్నాం. బరిలో ఉన్న తర్వాత లాస్ట్ వరకు చివరి వరకు కూడా చివరి నిమిషం వరకు కూడా చేద్దామని అన్నప్పుడు కూడా మేము ఒప్పుకోలేదు. ఈ బరిలో ఉండి గెలిచి ఇంతమంది మంచి మంచి ఒక అమూల్యమైన ఓటును మన చొక్కాల రాము గారికి అందించిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, ఎవరు గెలుపు ఓటమైనా సహజం, ఎవరికైనా కూడా అది ఏ ఎన్నికల్లో అయినా గెలుపు ఓటమి అనేది సహజం. దాన్ని ఎవరిని తక్కువ అంచనా లేదు, ఎవరిని బలంగా లేదు. గెలిచిన వారు గొప్పవారే. చాలా మంచి, చాలా మంచి పరిపాలన సాగించాలని మన చొక్కారాములు కోరుకుంటూ మీ మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
జిల్లా కేంద్రంలోని ఈ ఎల్లమ్మ తల్లి ఫంక్షన్ హాల్లో నిర్వహించుకున్నాం. అందులో భాగంగా పొద్దున్న నుంచి ఇప్పటిదాకా ఓట్లు వేసిన అనంతరం ఎన్నికల ఫలితాలు వచ్చినాయి. అందులో విజేతగా నిలిచిన చొక్కాల రాము గారికి శుభాకాంక్షలు. అదేవిధంగా మన పోటీ చేసిన కోల నరసన్న గారికి, యామ తిరుపతి గారికి, ఓడిపోయినా మనం జాతి ముద్దు బిడ్డలే కాబట్టి వారికి కూడా నిరుత్సాహపడకుండా జాతిలో ఐక్యమై ఉండాలని మీ అందరి సమక్షంలో తెలియజేస్తూ, వారికి కూడా భవిష్యత్తులో తప్పకుండా జాతిపరంగా సహాయ సహకారాలు, మద్దతు ఉంటుందని చెప్పి ఈ సందర్భం తెలియజేస్తూ, ఓటింగ్లో పాల్గొన్న 195 మందికి, అదేవిధంగా గారికి, అదేవిధంగా సిబ్బంది, గవర్నమెంట్ టీచర్సు ఇక్కడ ఎన్నికలను చాలా నీట్గా, నిష్పక్షపాతంగా నిర్వహించిన వాళ్ళకు, సిబ్బంది కూడా యావత్తు రాజన్న సిరిసిల్ల ముదిరాజు పక్షాన వాళ్ళకు ధన్యవాదాలు తెలియజేస్తూ, మనకు ఈ గురుతర బాధ్యత చొక్కాల రాము పైన, జిల్లా అధ్యక్షుని పైన భవిష్యత్తులో ఉంటుంది. మన అందరు తెలిసిందే, మన జనాభా ఈ రాష్ట్రంలో 60 లక్షల జనాభా ఉన్నది. దాని తగ్గట్టు మనం విద్యా, ఉద్యోగ, రాజకీయ రంగాలలో వెనుకబడి ఉన్నాం కాబట్టి, అదేవిధంగా ఇక్కడ జిల్లా కేంద్రంలో కూడా మనకు ఆ ల్యాండ్ కానీ, కన్స్ట్రక్షన్ కానీ, అదేవిధంగా ముఖ్యంగా ఇప్పుడు వచ్చే ఎలక్షన్లలో మన ముదిరాజులకు వాటా, స్థానిక సంస్థల్లో వాటా కొరకు చొక్కాల రాము గారు ముందుండాలి, ఆయన వెనుక మనం ఉంటామని చెప్పి తెలియజేస్తూ, ఇంకా మరీ ముఖ్యంగా గతంలో జిల్లా ఉద్యమంలో అనుభవం ఉన్నది, జేఏసీలో అనుభవం ఉన్నది. ఇప్పుడు కావాల్సింది, టైం కేటాయించవలసింది మన ముదిరాజ్ జాతి కొరకు చొక్కాల రాము కేటాయించాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మన జాతి ఎక్కడైతే, మన జాతి బిడ్డలకు ఎక్కడైతే అవమానం జరుగుతుందో, ఎక్కడైతే ఇబ్బందులు అవుతాయో, ఈ జిల్లా కమిటీ చొక్కాల రాముతో పాటు ఏకగ్రీవమైన జిల్లా ప్రధాన కార్యదర్శి, ఉపాధ్యక్షులు, కార్యదర్శి, మన సంయుక్త కార్యదర్శి, జనరల్ సెక్రటరీ, అదేవిధంగా మండల కమిటీ అధ్యక్షులు, ముఖ్యంగా వాళ్ళందరికీ ఈ టీంలో, ఈ జిల్లా కమిటీ టీంలో అన్ని 13 మండలాల, 14 మండలాల అధ్యక్షులు కాబట్టి మీరందరూ ఒక మూటిగా, ఒక యూనిట్గా ఉండి మన జాతి ఆత్మగౌరవాన్ని, జాతి ఔన్నత్యాన్ని కాపాడాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఒకరి ఒకరు ధీమ్ మనం ఎంతోమంది ఇంట్లో రకరకాల రాజకీయ పార్టీలు ఉన్నా రాజకీయ పార్టీల జెండాలు మోసినాం, ఆ విధంగా అనేకమైన ఇబ్బందులు పాల్పడ్డాం. కానీ అవన్నీ మనకు ముఖ్యం కాదు, మన ముదిరాజ్ జాతి ముఖ్యమనే కాన్సెప్టు, ఆ కసి మన ముదిరాజులు రావాలని చెప్పి తెలియజేస్తూ, అందులో ఈ ముదిరాజ్ సంఘం రాజన్న ముదిరాజ్ సంక్షేమ సంఘం ముందుంటుందని చెప్పి తెలియజేస్తూ, సిరిసిల్ల జిల్లాలో ఏ ముదిరాజుకి ఎక్కడ అన్యాయం జరిగినా ఎక్కడ ఇబ్బంది అయినా ఈ జిల్లా కమిటీ ముందుంటుందని చెప్పి తెలియజేస్తూ, మరొక్కసారి మన చొక్కాల రాము గారికి అదేవిధంగా ఏకగ్రీవమైన జిల్లా మొత్తం ముదిరాజు సంఘ జిల్లా కమిటీకి నా పేరు పేరున హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ జై ముదిరాజ్, జై ముదిరాజ్.
ఈరోజు రాజన్న ముదిరాజ్ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఈరోజు ముగ్గురు బరిలో ఉన్న విషయం మన అందరికీ తెలిసిన విషయమే. అందులో ఓటమి గెలుపు అనేది సహజం. మరియు ఓడిపోయిన వారు నిరుత్సాహపడకుండా గెలిచిన వారు ఇంకా సేవ చేసుకుంటూ మరియు మన అందరికీ వెన్నుదండలుగా ఉండి మన జాతికి ఔన్నత్యానికి ముందు తీసుకుపోయి ఏ కష్టంలో సుఖం, ఏ కష్టమైతే వస్తుందో ముదిరాజు బిడ్డకు అక్కడ ఈ ఎన్నికైనటువంటి కొత్త బాడీ మనకు సేవలు అందించవలసిందిగా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. మరియు ముఖ్యంగా రాజన్న సిరిసిల్ల జిల్లాలోని నూతనంగా ఎన్నుకున్నటువంటి ముదిరాజు సంక్షేమ సంఘం మరియు కొత్త సభ్యులందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, మీరందరూ మన జాతి పట్ల, మన పిల్లల భవిష్యత్తుల పట్ల మీరు అంకిత భావంతో పనిచేసి మనకు ఇంకా మంచి అవకాశాలు తీసుకురావాలి. ప్రతి ఒక్కరు ఏ కష్టం వచ్చినా, ఈ 13 మండలాల్లో ఏ బిడ్డకు ఎక్కడ కష్టం వచ్చినా మీరు ముందుండి నడిపించవలసిందిగా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. మరియు అంతేకాదు, ఇప్పుడు ఈ ముగ్గురు బరిలో ఉన్నారు, వారికి కూడా నేను శుభాకాంక్షలు తెలుపుతున్నాను. నిరుత్సాహపడకుండా వారు వారి సేవలు కూడా మనకు అమూల్యమైనవే, వారు కూడా మనకు సేవలు అందించవలసిందిగా ఈ సభాముఖంగా ఈ మన రాజన్న సిరిసిల్ల జిల్లా నుండి నలుమూలల నుండి వచ్చినటువంటి నా ముదిరాజు ముద్దు బిడ్డలకు, అధ్యక్షులకు, అందరికీ ఇక్కడికి వచ్చినటువంటి అందరికీ శిరస్సు వంచి నమస్కారం తెలియజేసుకుంటూ, ఈ ఎలక్షన్లో నిజంగా ఇది మన స్టేట్లోనే ఫస్ట్, ఎక్కడ మన ముదిరాజులకు ఎన్నికలు అనేది జరగలేదు. దీని ఆదర్శాన్ని తీసుకొని ప్రతి జిల్లాలో ఇదే విధంగా చైతన్యంగా ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ మరోసారి ధన్యవాదాలు తెలుపుతూ ముగించుకుంటున్నాను.
నా ముదిరాజు కుల బాంధవులకు, మరి వివిధ మండల అధ్యక్షులకు, వివిధ గ్రామాల అధ్యక్షులకు, రాజన్న సిరిసిల్ల జిల్లాలో ముదిరాజు కుల బాంధవులందరికీ నా పాదాభివందనం చేస్తున్నా. ఎందుకంటే ఇంతకుముందు గత 60-70 సంవత్సరాల నుంచి మన ముదిరాజు వెనుకబడ్డరని అందరూ అంటారు, కానీ మన ముదిరాజులం వెనుకబడలేదు. ఎందుకంటే అదే కారణం ఈ సిరిసిల్ల. ఆనాడు రాజన్న సిరిసిల్ల జిల్లాలో ముదిరాజ్ సంక్షేమ సంఘం పెట్టుకొని ఆనాడు ఏకగ్రీవం చేసుకున్నాం. ఇవాళ ఓటింగ్ పెట్టుకున్నామంటే ఘనత మన అందరం కలిస్తేనే కదా ఇది అందరం అయింది. అందులో భాగంగా మేము ఏదైతే ముగ్గురం పోటీలో ఉన్నామో ఎక్కడికి పోయినా వాళ్ళు కూడా మా అన్నలే, వీళ్ళు కూడా మా అన్నలే, వాళ్ళందరూ పోయినా మీ ఇష్టం ఉన్న వాళ్ళకు ఓటేయని చెప్పడం కూడా మనం వాళ్ళ ముగ్గురం అనుకోవడం జరిగింది. మీ ఇష్టం ఎవరైతే మంచిగా ఉంటుందని చెప్పి కూడా మీ ఇష్టం ఉండలేక వేయండి అని చెప్పి కూడా జరిగినాం. ఇవాళ నాకు అవకాశం ఇచ్చిన ముదిరాజు నా కుల బాంధవులు, ఎందుకంటే యువకుడు ముందుండి పనిచేస్తాడు, ఎక్కడికి పడితే అక్కడికి పోతాడని నాపై నమ్మకం ఉంచి మీరు అందరూ ఓట్లేసినందుకు నా యొక్క మరొక్కసారి పాదం తెలియజేస్తూ, ఇంకొకటి ఏంటంటే మీరు నా మీద ఇంత పెద్ద బాధ్యత అప్పగించినందుకు ప్రతి ఒక్క గ్రామ గ్రామాన తిరిగి, ప్రతి ఒక్క మండలం తిరిగి, జిల్లా తిరిగి మన ముదిరాజు కొరకు నేను స్వచ్ఛందంగా ముందుకు వచ్చి పనిచేస్తానని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే మనం ఇప్పుడు ఇది ఒకదాంతోనే అయిపోదు. ఎందుకంటే మీరు ముదిరాజులు అంటే అరే వీళ్ళు కొట్టుకుంటారు మళ్ళీ ఒకటే కాడ కూడున్నారా అని చెప్పి తెలంగాణకే మనం దిక్సూచి కావాలని కూడా ఈ రాజన్న సిరిసిల్ల ముదిరాజు బాంధవులకు కూడా నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే మనం అందరం ఇట్లా కలిసికట్టుగా ఇంతసేపు ఉన్నామని కూడా ఎవరు గెలిచింది అన్న కూడా తమ్మి నువ్వు గెలిస్తే మంచిగా ఉంటుంది, నేను గెలిస్తే కదా, మనం అందరం ఎవరు గెలిచినా మనం పనిచేద్దాం, సంఘం కొరకు పనిచేద్దాం, ఇక్కడ కోపతాపాలు ఉండద్దు. ఎందుకంటే మనం బయట అనుకుంటాం, ఇక్కడికి వచ్చినాక అందరం కూడా ఉంటాం. కాబట్టి మరొక్కసారి ధన్యవాదాలు చేస్తూ మీరు కూడా పెద్దల సహకారంతో, మండల అధ్యక్షులతోని, గ్రామాధ్యక్షులతోని ఏ సమస్య ఉన్నా మా జిల్లా అడగ కమిటీ సభ్యులు ఉన్నారు, కోర్ కమిటీ సభ్యులు ఉన్నారు, వాళ్ళందరితో కలుపుకొని ప్రతి ఒక్క మండలానికి కూడా నేను పోతా. అట్లనే మా అన్న రామచంద్ర అన్న కానీ, ఇప్పుడు వెంకటస్వామి అన్న, పరశన్న, ఇంకా ఇక్కడికి రాని వారి పెద్ద నాయకులు కూడా ఇక్కడికి వచ్చినట్టు రానటువంటి వాళ్ళకు కూడా నా కొరకు కష్టపడ్డ వారికి వాళ్ళకు కూడా దండాలు తెలియజేస్తూ మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు చేస్తూ మనం ప్రమాణ స్వీకారం పెద్ద ఎత్తున రాజన్న సిరిసిల్ల జిల్లాలో 60,000 మందితో పెట్టుకుందామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.